Our channel Manasadevi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు అండ్ లైక్ చేస్తున్నందుకు thank you so much అండి. అండ్ ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు రెండు సంబంధాల గురించి మాట్లాడుకుందామండి. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి వినయ్ అండి. గౌడ క్యాస్ట్. అబ్బాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టెన్ అండి. అబ్బాయి చదువుకుంది, ఎంటెక్ చదువుకున్నారు. అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. సో శాలరీ వచ్చేసి eighty thousand per month. So ఇద్దరు సిస్టర్స్కి పెళ్ళిళ్ళు అయిపోయాయండి. ఓన్ హౌస్ హైదరాబాద్లోనే ఉంది. వీళ్ళు కూడా హైదరాబాద్ సరౌండింగ్లోనే చూస్తున్నారు. సో వీళ్ళకు గౌడ క్యాస్ట్లోనే కావాలంటున్నారు. అబ్బాయి height five five eleven to five ten to five eleven ఉంటుంది కాబట్టి మినిమం అబ్బాయి ఫైవ్ ఫైవ్ నుండి ఫైవ్ ఫోర్ నుండి స్టార్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. వీళ్ళు డౌరీ అనేది ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. వెల్ సెటిల్డ్ సాఫ్ట్వేర్ జాబ్ అండి. సో వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి కవిత గారు అండి. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి కవిత గారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి వెలుమా అండి. ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించారు. నాలుగవ తారీఖు ఐదవ నెలలో జన్మించారు. ఈ అమ్మాయికి కూడా డైవర్స్ అయిపోయిందండి. ఈ అమ్మాయికి కూడా డైవర్స్ అయిపోయింది. పిల్లలు లేరు. అండ్ మీకు ఒకవేళ పిల్లలు ఉన్నా కూడా ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తారు. వీళ్ళు ఉండేది కదిరిలో ఉంటారు. సో బెంగళూరు సైడ్ ఎవరైనా ఉంటే మీరు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయొచ్చు. ఈ అమ్మాయి ప్రొఫైల్ మీకు ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఆ అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ అండి. సో ఈ అమ్మాయి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. పేరెంట్స్ కూడా ఈ అమ్మాయితోనే ఉన్నారు. సో మ్యారేజ్ అయిన తర్వాత ఈ అమ్మాయితో ఏముండరు, మీరు అమ్మాయి మీతో వచ్చేస్తుంది. సో పేరెంట్స్ అందరి కదిరిలోనే ఉంటారు. వీళ్ళ బ్రదరు బెంగళూరులోనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. వీళ్ళ ఇద్దరు సిస్టర్స్ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, బెంగళూరులోనే ఉంటారు. వీళ్ళు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అమ్మాయిది కదిరి అండి. సో అమ్మాయి తెలుగు వారైనా కర్ణాటక వాళ్ళైనా చేసుకోవడానికి అయితే సిద్ధంగా. మదర్ టంగ్ వచ్చేసి తెలుగు, అంటే అక్కడ కదిరిలో ఉంటున్నారు బెంగళూరు కాబట్టి వీళ్ళు కర్ణాటక కూడా వచ్చు. వీళ్ళ క్యాస్ట్ మ్యాచ్ అయితే కర్ణాటక అబ్బాయిని కూడా వీళ్ళు చేసుకుంటారు. అండ్ మీకు కూడా కర్ణాటక వచ్చే అమ్మాయి తెలుగు మదర్ టంగ్ వాళ్ళు కావాలంటే కూడా ఇది మంచి సూటబుల్ మ్యాచ్. అండ్ ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు మ్యాచ్ అయితేనే మీరు నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి కూడా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.